Hi, welcome to orgakitchen. భోగిపళ్ళు పోసాక ఆడుకుంటున్న బాబుని మీరు కూడా బ్లెస్ చేయండి ప్లీజ్. ఈరోజు a colourful garden with beautiful ఫ్లవర్స్ని చూద్దాం. శీతాకాలంలో వచ్చే sankranti పండగకి మనల్ని ఆహ్వానిస్తున్నట్టుగా ఉండే ఈ రకరకాల పూలను చూసి ఆనందించండి. పల్లెటూరులో జరుపుకునే sankranti పండగకి రంగురంగుల ముగ్గులతో పాటు అందమైన పూల కుండీలను కూడా చూస్తాం. చిన్న చిన్న కుండీల్లోనే గుత్తులు గుత్తులుగా పూలు పూసిన గులాబీని రకరకాల కలర్స్లో చూద్దామా? చిన్న చిన్న కుండీల్లోనే నాటుకున్న బంతి, చామంతి మొక్కలు రకరకాల రంగుల్లో ఉన్నాయి. నుండి తీసుకొచ్చిన మొక్కల్ని ఇంట్లో నాటిన తర్వాత వాటి రంగు మారుతుంది. ఇంట్లోని విత్తనాలు, కొమ్మలు మరియు నారును ఉపయోగించి మొక్కలను పెంచుకుంటే ఇలాంటి ప్రాబ్లం రాదు. ఇలాంటి అందమైన garden ని మీరు కూడా పెంచుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ orgakitchen. మొక్కల్ని ఎక్కువగా పెంచుకోవటం వల్ల మనకు కావలసిన ఆక్సిజన్ అందడంతో పాటు వేడిని కూడా తగ్గించుకోవచ్చు. సిటీస్లో ఉండే మేజర్ ప్రాబ్లం పొల్యూషన్ నుండి తప్పించుకోవడానికి ఇది ఒక మంచి solution. Please like, share, subscribe orgakitchen.